Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మేము షిరిడికి వెళ్ళామన్నమాట. నేను మా హస్బెండ్ మేమిద్దరం వెళ్ళాము. మేము వెళ్ళే ట్రైన్ కాచిగూడ నుంచి ఉందన్నమాట. ఈవినింగ్ టైంలో ఉందన్నమాట. అయితే సిటీలో ట్రాఫిక్ ఉంటుందని చెప్పేసి ముందుగానే బయలుదేరి మేము ట్రైన్ టైం కంటే వన్ అవర్ బిఫోరే ఉన్నామన్నమాట స్టేషన్ దగ్గర అయితే. ఇంకా ఆల్రెడీ అక్కడ నుంచి స్టార్ట్ అనమాట. స్టార్టింగ్ పాయింట్ కాచిగూడ నుంచే స్టార్ట్ కాబట్టి ఇంకా అక్కడ ట్రైన్ కోసం వెయిట్ చేసే అవసరం లేదు కాబట్టి ఇంకా డైరెక్ట్ ప్లాట్ఫారం పైకి వచ్చేసి ట్రైన్ ఎక్కేయడమే అనమాట. ప్లాట్ఫారం పైన రెడీగా ఉంది చూడండి ట్రైన్ అయితే. మేము వెళ్ళే ట్రైన్ ఇదే అనమాట. ఈ ట్రైన్ వచ్చేసి అజంతా ఎక్స్ప్రెస్ అనమాట. కరెక్ట్ టైం అంటే టైంకు కదిలిందండి. ఇంకా ట్రైన్ స్టార్ట్ అయిన తర్వాత కొద్దిసేపు ఫోన్లో మూవీ చూసామన్నమాట. మూవీ చూసి ఇంకా డిన్నర్ టైం అయిందని చెప్పేసి డిన్నర్ తినేసామన్నమాట. డిన్నర్ తినేసి ఇంకా పడుకుందామని చెప్పేసి ఇంకా ఇక్కడైతే నేను మా హస్బెండ్ ఇద్దరం కలిసి డిన్నర్ అయితే చేస్తున్నాము. ఇంకా డిన్నర్ చేసిన తర్వాత ఇంకా పైకి వెళ్ళి పడుకున్నాం అనమాట. ఇంకా నిద్రనే రాలేదన్నమాట. ఇంకా మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అలా లేసాము. లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత కాఫీ వస్తే కాఫీ తాగాము. ఇంకా బయట అంతా చీకటిగానే ఉంది, ఇప్పుడిప్పుడు తెల్లారుతుందన్నమాట. ఇప్పుడు మేము దిగే స్టేషన్ నాగర్సోల్ అనమాట. ఇప్పుడు నాగర్సోల్ అయితే వచ్చింది, దిగుతున్నాము. మనం దిగంగానే రెడీగా ఉంటారనమాట వెహికల్స్ వాళ్ళు. సో డైరెక్ట్ షిరిడీకి వెళ్ళే వెహికల్స్ ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచి one hour one and half hour ఉంటుందన్నమాట నాగర్సోల్ నుంచి. ఇక్కడ వీళ్ళందరూ కనిపిస్తున్నది వెహికల్స్ వాళ్ళనమాట. షిరిడీకి వెళ్ళడానికి వెహికల్ కావాలని అడుగుతున్నారు. మేమైతే బయటికి వెళ్ళి మాట్లాడుకుందామని చెప్పేసి ఇక్కడ ఏం మాట్లాడుకోలేదన్నమాట. మేమైతే ఇంకా బయటికి వచ్చాము. స్టేషన్ లోపల నుంచి బయటికి వచ్చిన తర్వాత బయట చూడండి ఎంత పెద్ద పార్కింగ్ ప్లేసో. ఇక్కడ అన్ని వెహికల్సే అనమాట. అన్ని షిరిడీకి వెళ్ళే వెహికల్సే ఉంటాయన్నమాట. ఇక్కడైతే అందరు ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ చెప్తారనమాట. మా వారైతే ఇయర్లీ వన్స్ ఖచ్చితంగా వెళ్తారనమాట. తనకు తెలుసు కాబట్టి తను మాట్లాడేశారు. వెహికల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము.
ఇప్పుడు ఈ వెహికల్లో అయితే మేము నాగర్సోల్ నుండి షిరిడికి అయితే మేము స్టే చేసే హోటల్ దగ్గరికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడైతే ఎంత చలి ఉందో అన్న అయితే అనిపించింది. అస్సలు మనం ఊహించిన దానికంటే ఒక్క టెన్ పర్సెంట్ కూడా లేదనమాట చలి అయితే. అస్సలు చలి అనేదే లేదనమాట ఇక్కడ. ఇంకా మేమైతే షిరిడి రీచ్ అయిపోయినాం అనమాట. ఇప్పుడు టెంపుల్ ముందు నుంచి వెళ్తుందన్నమాట ఈ వెహికల్. మేము ఎక్కడైతే స్టే చేయాలనుకున్నామో ఆ హోటల్ దగ్గరికి అయితే వాళ్ళే డ్రాప్ చేస్తారనమాట. మనం హోటల్ నేమ్ చెప్పేస్తే అయిపోయిందండి, వాళ్ళే డ్రాప్ చేస్తారనమాట హోటల్ దగ్గరికి. మేమైతే ఈ హోటల్ దగ్గరికి వచ్చే వరకు అయితే నైన్ థర్టీ అయ్యిందండి. ఎగ్జాక్ట్గా వన్ అవర్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈజీగా అయ్యిందనమాట. ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసుకొని టెంపుల్కి అయితే వెళ్తున్నాము దర్శనానికి. అస్సలు టేస్ట్ అయితే అస్సలే బాగాలేదండి దోశ అయితే. ఇడ్లీ తింటే అలాగనే ఉంది, మొత్తం పచ్చి పచ్చిగా ఉంది. దోశ తింటే మొత్తం పిండి పిండియే ఉందండి, అస్సలు బాగాలేదు. ఇంకా ఏదో తినాలని చెప్పి తినేసి దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఫోన్లో అయితే ఇంకా తెలిసిందే కదండి అందరికీ, ఏ టెంపుల్లో కూడా పెద్ద పెద్ద టెంపుల్లో అయితే అస్సలే అలో చేయరు కాబట్టి ఫోన్లన్నీ లాకర్లో పెట్టేసి అయితే దర్శనానికి వెళ్తున్నాం అన్నమాట. దర్శనానికి అయితే మాకు త్రీ అవర్స్ పట్టిందండి. లెవెన్ ఓ క్లాక్ వెళ్ళి క్యూలో నిల్చుంటే టూ టూ ఫిఫ్టీన్ అలా అయ్యిందండి దర్శనం అయ్యే వరకు. దర్శనం అయితే చాలా బాగా జరిగిందనమాట.
ఈ కౌంటర్ పక్కకి లడ్డు ప్రసాదం కౌంటర్ కూడా ఉంటుంది. అక్కడ ప్రసాదాలు కూడా తీసుకున్నాము.
అక్కడ టెంపుల్ దగ్గర బాబా దర్శనం చేసుకొని మేము బాబా ప్రసాదాలయానికి అయితే వచ్చామన్నమాట లంచ్ చేయడానికి. ఇదే అన్నమాట సాయి ప్రసాదాలయము, చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మేము హైదరాబాద్ రిటర్న్ వెళ్ళేది ఈరోజే అన్నమాట. మేము ఆల్రెడీ ముందే బుక్ చేసుకున్నాం అనమాట అప్ అండ్ డౌన్ టికెట్స్ అనేది. ఈరోజు నైట్ నైన్ థర్టీకి ఉందన్నమాట రిటర్న్ ట్రైను. ఈ సాయి ప్రసాదాలయం అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. చూడండి ఎన్ని టేబుల్స్ ఉన్నాయి, చాలా పెద్దగా ఉందన్నమాట. లంచ్లో పెట్టిన ఫుడ్ ఐటమ్స్ అన్నమాట. రవ్వ కేసరి, సొరకాయ పప్పు, కాగోలి శనగల కర్రీ, రోటీస్, రైస్, సాంబార్ అన్నమాట.
ఈ ప్రసాదాలయంలో అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తిన్న కొద్దిగా అయినా అమృతం తిన్నట్టు అనిపిస్తుందండి. భక్తులైతే ఎంతమంది భక్తులు వస్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు అనమాట భోజనాలు చేసుకొని. ఇంకా మేము భోజనం చేసుకొని వచ్చిన తర్వాత ఇక్కడ బాబా దగ్గర అయితే నేనైతే ఒక ఫోటో దిగాను అనమాట. ఇంకా ఫోటో దిగిన తర్వాత ఇక్కడ కొంచెం పార్క్లా ఉందన్నమాట చిన్నగా. ఇంకా అక్కడ కొద్దిసేపు కూర్చొని ఇంకా మేమైతే హోటల్కి బయలుదేరామన్నమాట. బాబా ప్రసాదాలయం నుంచి బయటికి వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాక ఒక పెద్ద సాయిబాబా స్టాచ్యూ కనిపిస్తుంది అనమాట. అక్కడ వెళ్ళేసి ఫోటోలు దిగామన్నమాట. ఇక్కడ నుంచి మేము ఎక్కడైతే ఉన్నామో ఆ హోటల్ దగ్గరికి అయితే వచ్చాము. ఆ హోటల్ దగ్గరికి వచ్చేసి హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకొని మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ మేము నాగర్సోల్కి అయితే వచ్చామన్నమాట. మేము ఎగ్జాక్ట్గా సిక్స్ సిక్స్ ఓ క్లాక్ బయలుదేరామన్నమాట షిరిడిలో. ఇక్కడికి వచ్చే వరకు ఎయిట్ అయిందనమాట. ఇంకా ఎయిట్ ఓ క్లాక్ ఇక్కడ వచ్చి డిన్నర్ చేసుకుంటున్నాం అనమాట. డిన్నర్ చేసుకొని కాఫీ తాగేసి ఇంకా మేమైతే స్టేషన్ లోపలికి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ చూసారు కదండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో, ఇప్పుడు చూడండి అంత ఖాళీ ఖాళీగా ఉన్నాయి. ఒక్కొక్కళ్ళు వస్తున్నారనమాట ట్రైన్ టైం వరకు. మేమైతే వన్ అవర్ ముందే వచ్చామన్నమాట స్టేషన్ దగ్గరికి. కరెక్ట్ టైంకి వచ్చిందండి ట్రైన్ అయితే, ఎగ్జాక్ట్గా టైము ఓన్లీ ఫైవ్ మినిట్స్ ఆగిందనమాట ట్రైన్ అయితే.
ట్రైన్ ఎక్కగానే మా సీట్ నెంబర్స్ చూసుకొని మేమైతే ఇంకా నిద్రపోవడానికైతే పైకి ఎక్కామన్నమాట. ఎక్కేసి ఇంకా మార్నింగే లేచాము. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట, రిటర్న్ వచ్చే రోజు. ఇంకా మేము కాచిగూడ స్టేషన్లో దిగుతున్నాం అనంగా ఇంకా మా లగేజ్ తీసుకొని మేమైతే ట్రైన్ దిగేసి బ్యాక్ టు హోమ్. ఫ్రెండ్స్, ఇంకెవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.